Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీకు బియ్యం పిండి వడియాలను ఎలా పెట్టుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. దీనికోసం బియ్యం పిండి, సగ్గుబియ్యం, పచ్చిమిరపకాయల పేస్టు, ఉప్పు కావాలి. ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్లు పెట్టి మరిగించుకోవాలి. తర్వాత బియ్యం పిండి తీసుకొని అందులో ఒక గ్లాసుకు ఒక గ్లాసు నీళ్లు పోసుకొని కలుపుకొని ఉంచుకోవాలి. స్టవ్ మీద గిన్నెలో ఒక గ్లాస్కి 4 గ్లాసులు నీళ్లు పోసుకొని ఉంచుకోవాలి. అవి మరిగినాక ఈ బియ్యం పిండి అంతా కలుపుకొని అందులో ఉండలు లేకుండా పెట్టుకొని అందులో పోసుకోవాలి. దీనిలోనే ఒక గ్లాస్ సగ్గుబియ్యం కూడా పోసుకోవాలి. అప్పుడు గుల్లగా వస్తాయి. నీళ్లు మరిగిన తర్వాత సగ్గుబియ్యాన్ని పోసుకొని కలుపుకొని ఉంచుకున్న బియ్యం పిండిని అందులో పోసుకోవాలి. ఉంచుకున్నాక అందులో లేకపోతే ఉండలు కట్టేస్తుంది. అలా కలుపుతూ ఉండాలి. బాగా ఉడికిన తర్వాత బియ్యం పిండి పోసుకొని బాగా కలుపుతూ ఉండాలి. లేకపోతే కింద అడుగంటుంది, ఉండలు కట్టేస్తుంది. కలుపుతూ ఉన్నాక అందులో బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికేలా ఉంచుకోవాలి. ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది పిండి. దీనిలోనే ఉప్పు, పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవాలి. చల్లారిన తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోండి. ఈ కవర్ మీద పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకొని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.